Welcome to Andhraprabha. నేను నాగేశ్వరి. మన తెలుగు సంవత్సరాలు మొత్తం అరవై ఉంటాయి. ఈ అరవై అరవై ఏళ్ళకు ఒకసారి రిపీట్ అవుతూ ఉంటాయి. అలా ప్రభవ విభవ నుంచి మొదలుకొని అరవయోది అక్షయ వరకు ఉంటాయి. అలాగే మన ఇంగ్లీష్ సంవత్సరాలు రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు ఇలా ఏవైతే ఉంటాయో అలా ఈ తెలుగు సంవత్సరాలు అనేవి కేవలం అరవై ఉంటాయి. అలాగే ఈ అరవై సంవత్సరాలు మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటాయి. సో ఆ సంవత్సరాలు ఏంటో ఒకసారి చూద్దాం. ప్రభవ, విభవ, శుక్ల, ప్రమోదూత, ప్రజాపతి, అంగిరస, శ్రీముఖ, భావ, యువ, ధాత, ఈశ్వర, బహుధ్యాన, ప్రమాధి, విక్రమ, వృష, చిత్రభాను, స్వభాను, తారణ, పార్థివ, వ్యయ, సర్వజిత్, సర్వధారి, విరోధి, వికృతి, ఖర, నందన, విజయ, జయ, మన్మథ, దుర్ముఖి, హేవిలంబి, విలంబి, వికారి, శార్వరి, ప్లవ, శుభకృత్, శోభకృత్, క్రోధి, విశ్వావసు, పరాభవ, ప్లవంగ, కీలక, సౌమ్య, సాధారణ, విరోధికృత్, పరిధావి, ప్రమాదీచ, ఆనంద, రాక్షస, నల, పిలంగ, కాలయుక్తి, సిద్ధార్థి, రౌద్రి, దుర్మతి, దుందుబి, అక్షయ, రుధిరోగ్ధారి, రక్తాక్షి, క్రోధన, అక్షయ. అయితే ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం. ఇలా ప్రతి సంవత్సరం ఒక్కో పేరు మారుతుంటుంది. అలా ఈ అరవై సంవత్సరాలు పూర్తవంగానే మళ్ళీ ఇవే సంవత్సరాలు మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటాయి.